వడగళ్ల వానలు పడిన ప్రాంతాల్లో దిగ్గులుగా కనిపిస్తున్నారు రైతులు. అప్పులు చేసి సాగు చేసిన అన్నదాతలకు కన్నీలే మిగిలాయి. ఇంకోవైపు ఎన్నికల సమయం కావడంతో వర్షాలు పడిన ప్రాంతాల్లో రాజకీయ పార్టీల నేతలు పర్యటనలు జోరందుకున్నాయి. కాంగ్రెస్ నుంచి కొందరు, బీఆర్ఎస్ నుంచి మరికొందరు పంటలు నష్టపోయిన రైతుల దగ్గర వాపోతున్నారు. ఎకరాకు పదివేల పరిహారం ప్రకటించాలని విపక్ష పార్టీలు డిమాండ్ చేస్తుంటే ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇస్తున్నారు. వారి మాటలు కష్టాల్లో ఉన్న అన్నదాతలకు ఊరట అనిస్తున్నాయో కానీ ఆర్థికంగా ఇప్పుడిప్పుడు గట్టెక్కించే పరిస్థితి కనిపించడం లేదు. వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి పంట నష్టపోయిన వివరాలు సేకరించి నివేదికలు ఇస్తే కానీ రైతులకు పరిహారం అందే పరిస్థితి లేదు. ఈలోగా తక్షణం సాయం చేస్తే అన్నదాతలు కొంతైనా తేరుకునే అవకాశం ఉంది. ఈ దిశగా ప్రభుత్వం చర్యలు చేపడితే ఉపశమనం దక్కుతుందని ఆశిస్తున్నారు రైతులు.
మొత్తం ఐదు ఎకరాలు ఇది. ఐదు ఎకరాలు ఎవరి పేరు మీద ఉన్నది? మొత్తం ఐదు ఎకరాలు వరి నాటు. మోటార్ బోరు
మొన్న వేసినాం సార్, బోరు మొన్న వేసినాం, ఒక పంట కూడా.
ఇప్పుడే బాధపడకు, చూసుకుందాము. మేము చూసుకుందామా? నీకెందుకు?
చంద మండల్, ధర్మారం విలేజ్. మొన్న అకాల వర్షాలు పడి మక్కంతా మొత్తం కింద పడిపోయింది. వర్షంతో పాటు వడగాలులు, ఈదురుగాలు వచ్చి మొత్తం అంతా పడిపోయింది. వాతావరణ శాఖ చెప్తుంది ట్వంటీ వన్ డేట్ దాకా వర్షాలు ఉన్నాయని చెప్తుంది. ఇది ఇంకా ఐదారు రోజుల దాకా ఆపెట్టి మక్క కానీ చిలుకలు ఆలుతున్నాయి. ప్లస్ మళ్ళా వాతావరణ శాఖ అలర్టు ఇంకా ఐదారు రోజులు వానలు ఉన్నాయని చెప్తుంది. అందుకనే జల్ది కోసు కోస్తున్నాం. ఈ నష్టపోయినాం ఆల్రెడీ. ఒక్కొక్క కర్ర పచ్చి ఉంది, ఇది కోతకు రాలేదు ఆల్రెడీ, కోతకు రాలేదు ఆల్రెడీ. అయినా కానీ కోస్తున్నాం, చిలుకలు ఆలుతున్నాయి. మళ్ళీ వాతావరణ శాఖ వర్షాలని చెప్తుంది.
అనుకుంటా జనరల్ గా వడగాల్పులు నేటి ఏప్రిల్ మేలో వచ్చేటి, మరి మార్చి మధ్యలోనే వచ్చుడు బాధాకరం. వరి వేయకుండా పంట మార్పిడి చేద్దామన్న ఉద్దేశంతో రైతులు కూడా నీళ్ళను కూడా ఉదయ వేస్ట్ చేయొద్దన్న ఉద్దేశంతో మక్కలు వేసడం జరిగింది. వేసిన తర్వాత కొన్ని సీడు వాళ్ళ తప్పులు చేయబట్టి కూడా అన్ని వేశారు. ఇది ఈ విధంగా ఉంది. కానీ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఏమో నాకు తెలిసినంత మటుకు సీడ్ డిఫెక్ట్ అనుకుంటున్నారు. అడ్వాంటా కంపెనీ వాళ్ళు ఆలోచించాలి. ఈ గ్రామాలలో తప్పనిసరిగా అగ్రికల్చర్ ఆఫీసర్లు విజిట్ చేస్తా ఉన్నారు. చేసి ఇవాళ రేపు ఏంది ఎంత డ్యామేజ్ అయింది అవన్నీ రాసుకుంటారు. మనం ఏం చేయగలుగుతామో తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిశీలిద్దాం.
ఇంకొక పదిహేను ఇరవై రోజులు ఒక తడి తర్వాత పంట చేత వచ్చేది. నిజంగా ఒక పదిహేను రోజుల క్రితం నీళ్లు లేక ఏడ్చిండ్రు. పోయినసారి మాకు మంచి నీళ్లు వచ్చేది, ఈసారి నీళ్లు లేవు. భూగర్భ జలాలు కిందికి పోయినాయి. ఇదివరకు ఇటువైపు కాళేశ్వరం నీళ్లు మరి ఈ ప్రాంతానికి అంటే చుట్టూ తిరిగినా కూడా కొసలైనప్పటికీ కూడా ఈ ముస్తాబాద్ మండలానికి నీళ్లు వచ్చేది. దురదృష్టవశాత్తు నిన్న మొన్న పడ్డటువంటి అకాల వర్షాల వల్ల చేతికి వచ్చినటువంటి పంట మొత్తం కూడా.
తెలంగాణ రైతాంగాన్ని పలు జిల్లాల్లో అకాల వర్షాలు తీవ్రంగా దెబ్బతీశాయి. వడగళ్ల వానలు కడగండ్ల తెచ్చాయి. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాలో నష్టం అపారంగా ఉంది. ఈదురుగాలులకు విద్యుత్ స్తంభాలు పడిపోయి ఒక రైతు ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరిగింది. వరి, జొన్న, వేరుశెనగ, మొక్కజొన్న, పొగాకు పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. కోత దశకు వచ్చిన జొన్న పంట వర్షార్పణమైంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి, నిర్మల్ జిల్లాలో మొక్కజొన్న, వరి, నువ్వుల పంటలు నష్టపోయారని రైతులు వాపోతున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, అయితే తెలంగాణలో ఉత్తర తెలంగాణలో నిజామాబాద్ కావచ్చు, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, దాంతోపాటు కరీంనగర్ జిల్లా, కాస్త నిర్మల్, ఆ జిల్లా నిర్మల్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వర్షాలు కురవటంతో రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటలు నేలపాలైపోయి దీంతో తీవ్ర నష్టం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. యాసంగి పంటల్లో ఇందులో ఎక్కువగా వరి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, వేరుశనగ కావచ్చు, నువ్వులు కావచ్చు, దాంతోపాటు ఇలాంటి పంటలన్నీ కూడా, అంతేకాకుండా కొన్ని యాసంగి పంటలు ఎక్కువగా సాగు చేస్తుంటారు. ఇవన్నీ తీవ్రంగా, ముఖ్యంగా మామిడి కూడా ఇప్పుడే పిందె దశలో ఉంటుంది. దీంతో ఎక్కువ పిందెలు మామిడికి బాగా నష్టం వచ్చింది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో కురిసినట్టుగా వర్షంతో మామిడి రాలిపోవడమే కాకుండా, దాంతోపాటు పిందెలు రాలిపోవడమే కాకుండా ఉన్నటువంటి కాయలకు కూడా మచ్చలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. దీంతో మామిడి రైతులు తీవ్రంగా నష్టపోతారని చెప్పుకోవచ్చు. రేపు మార్కెట్ కంటే ఆ పెద్ద సైజు అయిన తర్వాత మామిడి పక్వానికి వచ్చినట్టుగా సమయంలో కూడా వాటి మీద ఉన్నట్టుగా మచ్చలతో కూడా కాస్త రేటు తగ్గేటువంటి అవకాశాలు ఉంది. దీంతో తీవ్ర నష్టం మామిడి రైతులకు తీవ్రంగా నష్టం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కోతకు సిద్ధమైనట్టుగా వరి పంటకు కూడా అదే పరిస్థితి. దీంతో ఎక్కువగా ఈదురుగాలు రావడంతో ఆ పంట నేలకు పడిపోతుంది. దీంతో హార్వెస్టింగ్ చేయటం అంటే హార్వెస్టర్ కోత మిషన్లకు కూడా ఇది అందనట్టుగా పరిస్థితి. దీంతో తీవ్రంగా నష్టపోయటం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో చాలా కష్టపడి ఈసారి రైతులు యాసంగి పంటలు పండించారు. ఎందుకంటే ఆ భూగర్భ జలాలు కూడా కొన్ని కొన్ని చోట్ల తగ్గినట్టుగా పరిస్థితి కూడా. ఎందుకంటే వర్షాలు ఈసారి తక్కువగా ఉన్నాయి, కొన్ని ప్రాంతాల్లో తక్కువగా ఉన్నాయి, కొన్ని ప్రాంతాల్లో అతివృష్టితోటి నష్టపోయారు అప్పట్లో. అదితోటి రకరకాలుగా కష్టపడి ఆరు కాలం పండించిన పంటలు నేలపాలయని చెప్పుకోవచ్చు. నేల కొరిగాయ మొక్కజొన్న కావచ్చు, వరి కావచ్చు. ఒకసారి నే మొక్కజొన్న కావచ్చు, వరి కావచ్చు, నేల కొరిగితే మళ్ళీ ఆ పంట చేతికి వస్తుంది అనటం కష్టమైనట్టుగా పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పుచ్చకాయలు కావచ్చు, యాసంగి ఈ సమయంలో పుచ్చ వస్తుంది. ఏప్రిల్ మే నెలలో ఈ పుచ్చ సాగు ఇప్పుడే బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నిజామాబాద్లో దీంతో పాటు పుచ్చ, ఈ విధంగా పసుపు రైతులు కూడా బాగా, అంతేకాకుండా పొగాకు రైతులు కూడా పెద్ద ఎత్తున నష్టపోయారని చెప్పుకోవచ్చు. చాలా పంటలు యాసంగి పంటలన్నీ బాగా తీవ్రంగా నష్టపోయాయి. అంతేకాకుండా సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒక రైతు కూడా ఈ విధంగా విద్యుత్ వైర్లకు తగిలి చనిపోయినట్టుగా సందర్భాలు కూడా ఉన్నాయి. ఇదంతా రైతులు ఆ తీవ్ర తీవ్ర ఆవేదనకు గురవుతున్నారని చెప్పుకోవచ్చు. మరొక అంశం ఏంటంటే దేశవ్యాప్తంగా ఎలక్షన్ కోడ్ రావడంతో అన్నదాతలు ఎవరికి ఈ బాధలు చెప్పుకోవాలో అర్థం కానట్టు ఒక పరిస్థితి కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతుల విషయంలో ఆదుకోవాల్సిన ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ కూడా అడ్డొచ్చిందని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఇచ్చేట్టుగా హామీలు కూడా ఎలక్షన్ కోడ్ అడ్డు ఉంటుంది. దాంతో ఆ ప్రభుత్వం కూడా ఏ విధంగా రైతులను ఆదుకుంటుందన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. ముఖ్యంగా అధికారులు కూడా వాళ్ళకు ఒక ధైర్యం నింపాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇటు అధికారులు కావచ్చు, అటు ప్రభుత్వం నుంచి కావచ్చు, అంటే మంత్రులు కావచ్చు, ఒక ధైర్యం నింపితే వాళ్ళకు ఒక భరోసా ఉంటుంది. అంటే ఈ ఎలక్షన్ కోడ్ ఇప్పుడు కాదు అప్పుడు కాదు, జూన్ ఆరు వరకు ఎలక్షన్ కోడ్ ఉంటుంది తెలంగాణ కాకుండా దేశవ్యాప్తంగా. అంటే అప్పటి వరకు ఈ సమస్యని, అంటే ఇప్పుడు వడగండ్ల వాన సమస్య ఈ రెండు మూడు రోజుల్లో తీవ్రంగా ఉంటుంది. ఆ తర్వాత ఈ అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రభుత్వ పెద్దలు కావచ్చు పట్టించుకుంటారా లేదా అన్నటువంటి ఆవేదన కూడా రైతుల్లో పెద్ద ఎత్తున ఉంది అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం అటు అధికారులు వాళ్ళకు భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. చాలా చోట్ల విద్యుత్ వైర్లు తెగిపోయి విద్యుత్ స్తంభాలు కూలిపోయి, దాంతోపాటు సబ్ స్టేషన్లు, ట్రాన్స్ఫారాలు కూడా ఆ రిపేర్ రావటం, ఇలాంటి సంఘటనలు కూడా అకాల వర్షాలతోటి పెద్ద ఎత్తున ఇది ఒక నష్టం అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం కూడా ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ అటు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Varalakshmi.
Right right Ravichandra, thank you.
మొత్తం ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలు ఎవరి పేరు మీద ఉన్నది?